ఉంది అధ్యక్ష. అంటే చుట్టుపక్కల ఏమన్నా పల్లెటూరులో కలపాలా, ఇంకా మున్సిపాలిటీలోకి ఏమన్నా కలిపే అవకాశం ఉంటే రెడీ చేసి పంపించండి అని అడిగినట్టున్నారు అధ్యక్ష. నాకు కూడా అంత క్లారిటీ లేదు అధ్యక్ష దాని గురించి. నిజంగా అడిగి ఉన్నారా? అడిగి ఉంటే ఈ మండగిరికి సంబంధించి మనం ఏమైనా కలపాలి అని చెప్పేసి ప్రపోజల్ ఏమైనా పంపించామా ఇక్కడి నుంచి? ఈ రెండు ప్రశ్నలు ఒకసారి కమిషనర్ గారు జవాబు ఇవ్వాల్సిందిగా అడుగుతారు.
గౌరవ సభ్యులకి దానికి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అనేది గవర్నమెంట్ అప్పట్లో సెప్టెంబర్ 29 ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసేది, కానీ ఆ సమావేశం జరగలేదు. ఆ సమావేశాన్ని ఆధారంగా సదాపురం మండగిరి పంచాయతీలో ఉండేటువంటి అక్కడున్న నాయకులు కానీ సభ వాళ్ళందరూ కూడా సబ్ కలెక్టర్ గారికి గతంలో మేము కోర్టుకు పోయాము, వారు మాకు అలాగే ఉండాలి, మేము ఆదాయం మున్సిపాలిటీ కలవము అనే దానిపైన గతంలో కోర్టుకు పోయారు. దాన్ని ఉద్దేశించి మనకు 2019లో ఎలక్షన్ జరిగేటప్పుడు, అంటే బి ఎలక్షన్ ఆ టైంలో ఇది ప్రతిపాదన కలపడానికి కానీ తీయడానికి కానీ ఇప్పుడు ఎప్పట్లో జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఉన్నటువంటి వార్డుని 42 వార్డుగా విభజించిన డెలిమిటేషన్ చేసుకుని మీరు ఎలక్షన్ జరుపుకోండి అని మనకు సిడిఎంఏ నుంచి ఉత్తర్వులు ఉన్నాయి. ఇప్పుడు దాకా దాని ప్రకారమే ఉంది, కానీ కౌన్సిల్ తెలియకుండా మేము గవర్నమెంట్కి ఎలాంటి ప్రతిపాదన అయితే పంపలేదు. అలాంటి ప్రతిపాదన ఏదైనా వస్తే కూడా గౌరవ సభ ముందు నుంచి మీ నిర్ణయానుసారమే పంపడానికి అవకాశం ఉంది.
కోర్టులో ఏ పొజిషన్ లో ఉంది సార్ ఇప్పుడు వాళ్ళు సదాపురము చేసింది?
అంటే దీంట్లో మున్సిపాలిటీ పార్టీ కాదు, ఇదే కలెక్టర్ గారిని అక్కడ ఉన్న గ్రామ పంచాయతీ వాళ్ళు వాళ్ళు వేసినటువంటి కేసు. మనం చూసాగా డబ్ల్యూపీ నెంబర్ తీసుకున్నప్పుడు తెలిసిన అంశమే, కానీ మున్సిపాలిటీ వాళ్ళు పార్టీ చేయలేదు.
ఇది ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష మనం. ఇప్పుడు మండగిరిలో నివసించే వాళ్ళకు, సదాపురం దగ్గర నివసించే వాళ్ళకు మనం ఆ ఏరియాలో చూసినట్లయితే అధ్యక్ష, పంచాయతీ గ్రాంట్స్ రోడ్లు డ్రైన్లు వేసుకుంటున్నారు అధ్యక్ష. మొన్న చిన్నపాటి వర్షం పడుతుంది అధ్యక్ష, తిరుమల నగర్ రోడ్లని స్విమ్మింగ్ పూల్ తలపించినాయి అధ్యక్ష. ఎందుకు అని అంటే ఒక ప్రణాళిక బద్ధంగా లేదు అధ్యక్ష. అక్కడ వేసిన రోడ్లు కానీ డ్రైన్లు కానీ అసలు తిరుమల నగర్లో డ్రైన్లు లేవు అధ్యక్ష. మనం ఎంతసేపు అక్కడ నివసిస్తున్న వాళ్ళు మాకు ట్యాక్స్ తగ్గుతుంది లేదా మున్సిపాలిటీలో కలిపితే రేట్లు పెరుగుతాయి అని ఆలోచిస్తున్నారు తప్పించి, నువ్వు అక్కడ 3 కోట్ల ఇల్లు 4 కోట్ల ఇల్లు కట్టుకున్నా వర్షం అన్నది ఇంటికి పోవాలంటే ఈదుకుంటూ పోవాలంటే అంతకంటే ఇదేమి ఉండదు అధ్యక్ష. ఒకసారి ఆ రెండు కూడా కలిపేట్టు ఏదైనా ప్రణాళిక ఉంటే ఒకసారి చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. సింపుల్ గా కోర్టులో ఉంది, అందులో కోర్టులో మున్సిపాలిటీ పార్టీ లేదు, అదేంటంటే కలెక్టర్ చూసుకుంటారు అంటే కాదు కదా అధ్యక్ష. మన మున్సిపాలిటీ అభిప్రాయం క్లియర్ గా తెలిపించి పంపించాలి. మనం మన కళ్ళతో చూస్తున్నాం అధ్యక్ష, 2 వార్డులు ఉన్నాయి అధ్యక్ష అక్కడ. అది కలిపితే మన మున్సిపాలిటీకి పెరిగే ఆదాయం కూడా చాలా ఉంటుంది అధ్యక్ష. మన మున్సిపాలిటీలో కలిపితే రెండు రకాల, అంటే అక్కడ నివాసితులు ఉన్న జనాలకు మంచి జరుగుతుంది, తర్వాత మన ఆదాయం మున్సిపాలిటీకి ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. దీని గురించి ఒకసారి మళ్ళీ మీరు కూడా కమిషనర్ గారు ఒకసారి అందరు కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాను.
Thank you Sandeep గారు. ఎందుకంటే దీంట్లో విషయం కూడా చెప్పాలా, ఎప్పుడో 2000 సంవత్సరంలో స్పెషల్ గ్రేడ్గా ఆదోని మున్సిపాలిటీ అవతరించింది. దాదాపు 25 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. పక్కుంటేనే ఎమ్మెల్యే కానీ లేదా ఈ మధ్యకాలంలో వచ్చిన కళ్యాణం కానీ లేదా నిన్న మొన్న ఒక మున్సిపాలిటీ చూశాను, దాని పేరు పెంచడం జరుగుతూ ఉంది. మన దగ్గర ఎందుకు మరి అలాంటి ప్రతిపాదన రాలేదు. కానీ గౌరవ సభ్యులు కానీ మొత్తం చైర్పర్సన్ గారు మేమంతా కూడా ఏదైనా అలాంటి ప్రతిపాదన పెడితే ఆ ఫీజిబిలిటీ ఎంత అవుతుంది, మనం ఎంతవరకు కలుపుకోవచ్చు అనే ప్రతిపాదన తయారు చేసి మీ సభతో ఆమోదంతో ప్రభుత్వం వారికి పంపిణీ ప్రయత్నం చేస్తాం.
అన్నా మరి ఎట్లా వచ్చే నెల పెడదామా? పెడదామంటే పెట్టేస్తా. వచ్చే నెలలో అధ్యక్ష ఈ ప్రతిపాదన ఒకటి తయారు చేసుకున్న అధ్యక్ష మనం ఇచ్చి ఆ రెండు గ్రామాలకు సంబంధించి మన మున్సిపాలిటీలో కలుపుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ముగిస్తున్నాను.